అభిమానులకు పవన్ కళ్యాణ్ ఏం చేసినా క్రేజీగానే ఉంటుంది. సినిమాలకు మించిన ఫాలోయింగ్ ఈయనకి ఎప్పుడో వచ్చేసింది. మిగిలిన హీరోలతో పోలిస్తే సక్సెస్ పర్సంటేజ్ పవన్ కళ్యాణ్ కు చాలా తక్కువ. ఆయన సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టి కూడా దశాబ్దం దాటిపోయింది. నిజం మాట్లాడుకుంటే అత్తారింటికి దారేది తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన ఏ ఒక్క సినిమా కూడా బయర్స్ కు పూర్తి స్థాయిలో లాభాలు తీసుకురాలేదు. నమ్మడానికి ఇది కాస్త విచిత్రంగా అనిపించినా కూడా ఇదే నిజం. గోపాల గోపాల, భీమ్లా నాయక్, వకీల్ సాబ్ లాంటి సినిమాలు యావరేజ్ దగ్గర ఆగిపోయాయి. ఇక భారీ అంచనాల మధ్య వచ్చిన కాటమరాయుడు, సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసి, బ్రో లాంటి సినిమాలు డిసాస్టర్ అయ్యాయి. గత 10 ఏళ్లలో పవన్ కళ్యాణ్ ట్రాక్ రికార్డు ఇదే. అయినా కూడా ఆయన దేవుళ్ళ ఆరాధిస్తూ ఉంటారు అభిమానులు. సినిమాలకు మించిన ఫాలోయింగ్ ఆయనకు ఉంది అని చెప్పడానికి ప్రధానమైన కారణం ఇదే. రాజకీయాలలో కూడా పవన్ అంత పెద్ద ప్రపంచం సృష్టించడానికి ఆయన సినిమా ఫాలోయింగ్ మాత్రమే కాదు, వ్యక్తిగతంగా ఆయనకున్న ఫాలోయింగ్ అది. పవన్ విషయంలో ఏదైనా చిన్న తేడా జరిగినా కూడా అభిమానులు అస్సలు ఊరుకోరు. అది సినిమా అయినా, రాజకీయమైనా, వ్యక్తిగతమైనా ఆయన కంటే ఎక్కువగా ఫీల్ అవుతారు పవన్ ఫ్యాన్స్. అందుకే పవర్ స్టార్ ను ఏదైనా అనాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు ఎవరైనా కూడా. అలాంటిది ఇప్పుడు ఈయన సినిమాను అడ్డుకోవాలని ఒక వర్గం గట్టిగా ప్రయత్నిస్తుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా harihara veeramallu. క్రిష్, జ్యోతికృష్ణ సంయుక్తంగా తెరకెక్కిస్తున్న సినిమా ఇది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 24న సినిమా విడుదల కానుంది. ఇప్పటికే చాలా వాయిదాలు పడినా కూడా సినిమా మీద అంచనాలు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. దానికి తోడు మొన్న విడుదలైన ట్రైలర్ కూడా అద్భుతంగా ఉండడంతో బిజినెస్ కూడా ఊపందుకుంది. అన్ని సవ్యంగా సాగుతున్న ఈ సమయంలో తెలంగాణలోని బహుజన ముదిరాజ్ సంఘాలు వీరమల్లు సినిమాను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఈ సినిమా తెలంగాణ స్వతంత్ర సమరయోధుడు పండుగ సాయన్న జీవితం ఆధారంగా తెరకెక్కించారని, కానీ బయటకు మాత్రం ఇది కల్పిత కథ అంటూ తప్పుడు కథనాలు అల్లుతున్నారు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. పండుగ సాయన్న జీవిత కథను తీసుకుని ఇష్టం వచ్చినట్లు చరిత్రను మార్చి వీరమల్లు సినిమాను తెరకెక్కించారు అంటున్నారు వాళ్ళు. ట్రైలర్ చూసిన తర్వాత ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుందని, చరిత్రను తప్పుదోవ పట్టిస్తే సినిమాను అస్సలు విడుదల కానివ్వమని వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. అయితే వీళ్ల మీద పవన్ కళ్యాణ్ అభిమానులు కౌంటర్ అటాక్ మొదలు పెట్టారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం దీని గురించి చర్చ బాగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే దమ్ము ధైర్యం ఇండస్ట్రీలోనే ఎవరికీ లేదు. ఆ విషయం మన థియేటర్స్ బంద్ సమయంలోనే అందరికీ అర్థమైంది. దిల్ రాజు, అల్లు అరవింద్ లాంటి బడా నిర్మాతలు కూడా బయటకు వచ్చి పవన్ సినిమాను ఆపేంత ధైర్యం ఎవరికీ లేదు ఇక్కడ అని చెప్పారు. అలాంటిది ఇప్పుడు తెలంగాణ బహుజన ముదిరాజ్ సంఘాలు వచ్చి వీరమల్లు సినిమాను అడ్డుకుంటామని చెప్తే పవన్ కళ్యాణ్ అభిమానులు ఊరుకుంటారా? అసలు సినిమా చూడకుండా, సినిమాలో ఏముందో చూడకుండా ముందుగానే అడ్డుకుంటామని చెప్పడంలో అర్థం లేదంటున్నారు వాళ్ళు. అయినా కూడా ఈ సినిమా కథ పూర్తిగా ఫిక్షనల్ అని ముందుగానే దర్శక నిర్మాతలు క్లారిటీ ఇచ్చారు. వాళ్ళ క్రియేటివ్ ఫ్రీడమ్ ఎలా ఉంటే అలా కథ రాసుకుని సినిమా తీస్తారు. దానికి నో చెప్పే హక్కు ఎవరికీ లేదు. వాళ్ళ కథ కోసం చార్మినార్, ఔరంగజేబ్, కోహినూర్ వజ్రం లాంటి రియల్ క్యారెక్టర్స్ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. అందులో తప్పే ఉంది. రేపు సినిమా విడుదలైన తర్వాత నిజంగా అందులో ఏదైనా ఉంటే అప్పుడు కూర్చుని మాట్లాడుకోవాలి, కానీ ముందే అడ్డుకుంటామని చెప్పడం ఏంటి అంటున్నారు పవన్ అభిమానులు. బ్రో తర్వాత పవన్ నుంచి వస్తున్న సినిమా ఇది. అంతేకాదు, వీరమల్లు వచ్చిన 2 నెలల్లోనే ఓజీ అంటూ మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు పవన్ కళ్యాణ్. సెప్టెంబర్ 25న ఈ సినిమా విడుదల కానుంది. 2026 సమ్మర్లో ఉస్తాద్ భగత్ సింగ్ విడుదల కానుంది.